ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఒకటో సమూయేలు పదిహేడో అధ్యాయము నలభై ఏడవ వచనము. యుద్ధము యెహోవాదే. ఇక్కడ దావీదు దావీదు గొల్యాతు చేత యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు పలుకుతున్న మాటలు, ఫిలిష్తీయుడైన గొల్యాతు ఇజ్రాయెల్ ప్రజల మీద ఎంతో దూషణ చేస్తూ హేళన చేస్తూ మాట్లాడుతున్నప్పుడు దావీదు ఆ స్థలానికి వచ్చి, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఈ విధంగా మాట్లాడేలా వీడిని మా చేతికి దేవుడు అప్పగించబోతున్నాడు, వీడిని హతమొందించబోతున్నాడు, వాడి తల తీసివేయబోతున్నాడు దావీదు ఛాలెంజ్ చేస్తున్నాడు. దేవుడే యుద్ధము యెహోవాదే అని తెలియచేస్తున్నాడు. మరి దేవుడు కత్తి చేత కానీ ఈట చేత కానీ రక్షించడు అని తెలియచేస్తున్నాడు. దేవుడే అతన్ని హతమొందిస్తాడని చెప్పి తన సంచిలో ఉన్న ఒడిసెలో వేసిన రాయి తీసుకొని ఆ ఫిలిష్తీయునికి నుదుటి మీద కొట్టినప్పుడు వాడు నేల మీద పడి కింద పడిపోగానే ఆ ఫిలిష్తీయుని మీద కూర్చొని ఆ తల తీసేసినట్టుగా కొట్టివేసినట్టుగా చూస్తాము. అంటే ఒక చిన్న బాలుడుగా ఉన్న దావీదు ఒక గొల్యాతు వంటి బలశూరుడైన యుద్ధశూరుణ్ణి జయించగల శక్తి మరి దేవుడు దయచేసి ఉన్నాడు, బలవంతుడుగా చేసి ఉన్నాడు, బలహీనులను బలపరిచే దేవుడై ఉన్నాడు. యుద్ధము యెహోవాదే. నువ్వు దేవుని దేవుని మీద ఆధారపడినట్లయితే, దేవుని ఆనుకున్నట్లయితే దేవుడే నీ పక్షాన యుద్ధం జరిగించునుగాక. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే నీకు దేవుడు సహాయం దయచేస్తాడు. దేవుడు కార్యం జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఎవరైతే సహాయతలో అవసరతలో ఉన్నారో యుద్ధము వారి పక్షాన నువ్వు జరిగించి నీ కార్యం జరిగించి జయమును అనుగ్రహించండి తండ్రి. నీ కృపచేత వారిని జ్ఞాపకం తెచ్చుకోమని ఏసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.